స్వాగతం జిల్లా లింగపేట్ మండల కేంద్రంలో లక్ష్మి అనే మహిళను ఈ నెల తేదీన హత్య చేసిన నిందితుని శ్రీకాంత్ అరెస్ట్ చేసి రిమాండ్ కామారెడ్డి ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు లక్ష్మి అనే మహిళను ఒంటి ఉన్న నగల కోసమే హత్య చేసినట్లు పేర్కొన్నారు నిందితుల వద్ద ఒక జత బంగారు కమ్మలు మాటిలు వెండి పట్టగొలుసులు నాలుగు మట్టెలు మృతురాలు సెల్ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు మనము వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ రిటర్క్ పెట్టుకోవడం లాంటి ఇన్వెస్టిగేషన్ స్కిల్స్తో కూడా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది లింగంపేట్ పోలీస్ స్టేషన్ లింగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మంత్ ట్వంటీ థర్డ్కి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది ఒక లేడీ సుమారు ఫార్టీ ఫైవ్ ఏజ్ మధ్యలో ఉంటుంది ఆ లేడీ చనిపోయి ఇంట్లో ఉందని చెప్పేసి మనకి కంప్లైంట్ వచ్చింది సో దానికి ఇమీడియట్గా మన పోలీస్ టీం అక్కడ వెళ్ళి మొత్తం వెరిఫై చేయడము ఆ హౌస్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ డీకంపోజల్ స్టేట్లో ఒక లేడీ బాడీ అక్కడ పని గమనించి స్పాట్ పిఎంఏ చేయించి మొత్తం వెరిఫై చేసి సీన్ ఆఫ్ చెక్ చేసిన తర్వాత ఇమీడియట్గా మూడు టీమ్స్ ఫామ్ చేసుకొని దాని దర్యాప్తు ప్రారంభిస్తే మనకు ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే చంపిన వ్యక్తి హంతకుడు అతనికి దొరకడం నిన్న సాయంత్రం మనకి ఇన్ఫర్మేషన్ తోటి దొరకడం జరిగింది వివరాల్లోకి వెళ్తే ఎవరైతే చనిపోయిన లేడీ ఉన్నారో ఆవిడ ఒక కన్స్ట్రక్షన్లో డైలీ లాగా వర్క్ చేస్తూ ఉన్నారు అదే దాంట్లో ఎవరైతే హంతకుడుదాడో కొన్నాళ్ళు కలిసి పనిచేస్తాడు దాంతో కొంచెం పరిచయం ఉంది ఆ పరిచయంతో ఈ నెల ఇరవై తారీఖు ఆవిడ ఇంటికి పోయి మాటలు కలిపి కొంతసేపు తర్వాత అదును చూసుకొని ఆవిడ చీరతోటి కొంగుతోటి ఆవిడ గొంతు గొంతు చంపడం జరిగింది అండ్ ఆవిడ దగ్గర ఉన్న ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ని కూడా అతను తీసుకొని అతను తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది అంటే పారిపోయేటప్పుడు ఎవరికి అనుమానం రాకుండా ఆ చనిపోయిన లేడీ సెల్ ఫోన్ని అతని దగ్గర పెట్టుకొని దాంతోపాటు ఆ ఇంటికి కూడా ఒక తాళాన్ని వేసి ఆ తాళాన్ని కూడా దగ్గర పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది సో చనిపోయిన లేడీకి ఒక డాక్టర్ హైదరాబాద్లో ఉంటుంది ఆ డాటర్ ఫోన్ చేస్తే కూడా వాళ్ళ మదర్ లిఫ్ట్ చేయకపోవడము ఇంటి పక్క వాళ్ళకి చెప్తే ఆ ఇంట్లోంచి ఏదైనా దుర్వాసన వస్తుందని చెప్పడంతో ఆ చనిపోయిన లేడీ వాళ్ళ అమ్మాయి మనకు వచ్చి కంప్లైంట్ చేయడంతో ఇదంతా మనకి బయటకు వచ్చింది వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే మనము సీసీ కెమెరాస్ కానీ మిగతా అవన్నీ కూడా చెక్ చేయడము ప్రీవియస్గా ఈ లేడీ ఎవరితో మాట్లాడేది అవన్నీ కూడా చెక్ చేస్తే ఈ పర్టికులర్ పర్సన్ పైన మనకు అనుమానం వచ్చి ఇతని పైన ఇన్ఫర్మేషన్ మనం నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకుంటే మనకి నిన్న సాయంత్రం అతను మళ్ళీ ఆ ప్రాపర్టీతో మన ఏరియాలోకి రావడంతో అతన్ని పట్టుకోవడం జరిగింది ఈ అఫ్యూజు గతంలో కూడా చాలా కంప్లైంట్స్ చాలా అప్లైస్తో పార్టిసిపేట్ చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయనకి క్రైమ్ హిస్టరీ ఉంది రెండు వేల ఇరవై మూడులో అల్లాపూర్లో ఇటువంటి ఒక హత్య చేయడం జరిగింది మళ్ళీ రెండు వేల ఇరవై మూడులోనే కట్కేసర్ పోలీస్ స్టేషన్లో దాని తర్వాత రెండు వేల ఇరవైలో సదాశివర్ పోలీస్ స్టేషన్లో ఇరవై నాలుగులో లింగంపేట పోలీస్ స్టేషన్లో ఇలా చాలా మొత్తం తొమ్మిది వస్తూ ఉన్నాయి అండ్ రీసెంట్గా కూడా రెండు వేల ఇరవై ఐదులో లింగంపేట్ పోలీస్ స్టేషన్లోనే ఒక దొంగతనం చేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు అతను తీసుకెళ్తే అతన్ని పట్టుకొని కోర్టు వారికి కూడా సబ్మిట్ చేయడం జరిగింది వారు సొంత జామీన్ పైన అతను రిలీజ్ చేయడం జరిగింది అది జరిగిన కొన్నాళ్ళకి మరొకసారి ఇతను ఈ మర్డర్ ఫర్ గేమ్లో ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది ఆయన దగ్గర నుంచి మనము ఒక జత బంగారు కమ్మలు ఒక జత బంగారు మాటీలు పక్క పుల్లలు ఒక జత వెండి పట్టి గొలుసులు నాలుగు మట్టెలు మరియు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది అతన్ని ఇప్పుడు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తాము దాని తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేసుకుంటాము